Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ. ఈరోజైతే నేను గోల్డ్ షాప్కి వచ్చాను. గోల్డ్ షాప్కి వచ్చానంటే ఏదో పెద్ద వస్తువు కొనటానికి అయితే రాలేదు నేను. చిన్న ఐటెం తీసుకుందామని వచ్చాను. ఇప్పుడు ఆడవాళ్ళు ఏంటంటే మన ఒంటి మీద నగలంటే మనకి ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు కదా. అవునండి, ఒంటి మీద మనకి మెడ దగ్గర నుంచి చేతికి, కాళ్ళకి, మెడలో, అలాగే ముక్కుకి కూడా, చెవులకి, ఇవన్నీ చిన్న చిన్న ఐటెం దగ్గర నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టుకోవాలంటే ఎంతో ఇష్టం. అలాంటిది మనం హిందూ సాంప్రదాయంలో మనం భారతదేశంలో పుట్టాం కాబట్టి ఆడవాళ్ళకి మనకి బంగారం అంటే ఎంత ఇష్టమో అది వేరే చెప్పాల్సింది ఏమీ కాదు, అది మనందరికీ తెలుసు. అలాగే నేనైతే ఒక చిన్న ఐటెం తీసుకుందామని వచ్చాను గోల్డ్ షాప్కి. అది కూడా చిన్న ముక్కు పుడక తీసుకుందామని వచ్చాను. చూసారు కదా, ఇవన్నీ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. తీసుకుందామని చాలా ఆసక్తిగా ఉంటుంది, కానీ ఏం చేస్తాం, గోల్డ్ కాస్ట్ అలా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకొని పరిస్థితుల్లో ఉన్నాము. అలాగే నేనైతే చిన్న ముక్కు పుడక తీసుకుందామని గోల్డ్ షాప్కి వచ్చాను. ఒకటి కాదు రెండు తీసుకున్నా. చూసారు కదా, చిన్న ముక్కు పుడకలు. ఎంత చిన్నదన్నది కాదు ఇక్కడ, పెద్ద చిన్న అన్నది కాదు. మన ఆడవాళ్ళకి ఏంటంటే చిన్న వస్తువైనా సరే ఎంతో సరదా, చిన్న వస్తువైనా సరే ఎంతో ముచ్చట పడిపోతాం. అలాగే నేనైతే ఈరోజు దాచుకున్న డబ్బులతో నేనైతే ముక్కు పుడక తీసుకున్నాను. చూసారు కదా, ఈ ముక్కు పుడక అయితే ఎలాగుందో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన వీడియో కన్నా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.